హాయ్, అందరికీ నమస్తే. ఇవాల్టి కథ తండ్రి నీడలో కొడుకు. అనగనగా రామాపురం అనే గ్రామంలో రామయ్య అనే ఒక రైతు ఉన్నాడు. చిన్న ఊరిలో మట్టి వాసనతో నిండిన పొలాల మధ్య అతని జీవితం గడిచేది. అతనికి ఉన్నదంతా ఒక చిన్న ఇల్లు, రెండు ఎకరాల పొలం, ఇక తన ప్రాణంలా ప్రేమించే కొడుకు సూర్య. సూర్య చిన్నప్పటి నుంచే చాలా తెలివైనవాడు, చదువులో ముందుండేవాడు. ఊరి వాళ్ళు రామయ్యని చూసి, నీ కొడుకు పెద్దవాడు అవుతాడు రామయ్య అని చెప్పేవారు. పెద్దవాడు అవుతాడంటే గొప్పవాడు అవుతాడని, మంచి స్థాయిలో ఉంటాడని, బాగా చదువుతాడని అందరూ మెచ్చుకునేవాళ్ళు. ఆ మాటలు వింటే రామయ్య కళ్ళల్లో ఆనందం కన్నీళ్ళలాగా మారాయి. రామయ్య భార్య లక్ష్మి సూర్య పుట్టిన కొన్నాళ్ళకే జబ్బుతో చనిపోయింది. ఆ రోజు నుంచే రామయ్యే తల్లి తండ్రి అయ్యాడు. పొలంలో కష్టపడుతూ, ఇంటికి వచ్చి వంట చేసుకుంటూ, సూర్యాని చదివిస్తూ తన జీవితాన్ని గడుపుతున్నాడు. సూర్య చిన్నప్పటి జ్ఞాపకాలు. సూర్యకి ఏడేళ్ళు వయసున్నప్పుడు ఒకరోజు జ్వరం వచ్చింది. రాత్రంతా వర్షం పడుతుంది. ఊర్లో డాక్టర్ లేడు. రామయ్య కొడుకును భుజాల మీద వేసుకొని మూడు కిలోమీటర్లు నడిచి పక్క ఊరికి తీసుకెళ్ళాడు. ఆ రాత్రి చలి, వర్షం, అలసట ఏది రామయ్యను ఆపలేదు. నా కొడుకు బతకాలి అంతే అన్న ఒక ఆలోచన అతని మనసులో. సూర్యకి జ్వరం తగ్గింది. కానీ ఆ రాత్రి రామయ్యకి వచ్చిన జలుబు తర్వాత పెద్ద జబ్బుగా మారింది. అయినా ఎప్పుడూ సూర్య ముందు తన బాధ చూపించలేదు. రామయ్యకైతే ఆరోగ్యం బాగోలేదు. సూర్యాది పదో తరగతి కంప్లీట్ అయిపోయింది. సూర్య పదో తరగతి పరీక్షల్లో మొదటి ర్యాంకు సాధించారు. టీచర్ వచ్చి రామయ్యకి ఈ విధంగా చెప్తాడు, సూర్యను పట్టణానికి పంపాలి, మంచి భవిష్యత్తు ఉంటుంది సూర్యకి. రామయ్యకి తెలుసు తన దగ్గర డబ్బులు లేవని. అయినా ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన పొలంలో ఒక ఎకరాన్ని అమ్మేశాడు. ఆ డబ్బులతో సూర్యను పట్నంలో కాలేజీలో చేర్పించాడు. కాలేజీకి వెళ్ళే రోజు సూర్య అడిగాడు, నానా మనం ఎలా ఉంటాం, డబ్బులు సరిపోతాయా అని అడుగుతాడు. రామయ్య నవ్వుతూ ఇలా అంటాడు, నువ్వు చదువు నాన్న, నా ఆకలి నాకు తెలుసు. ఆ మాటల వెనక ఎంత బాధ దాగి ఉందో సూర్యకి అప్పుడు అర్థం కాలేదు. పట్నం వెళ్ళిన తర్వాత సూర్య మనసు చాలా మారిపోయింది. మంచి దుస్తులు, కొత్త స్నేహితులు, కొత్త ఆలోచనలు, ఊరు, పొలం, తండ్రి ఇవన్నీ అతనికి దూరంగా అనిపించసాగాయి. రామయ్య ప్రతి నెల కొడుక్కు ఫోన్ చేసేవాడు. బాగా చదువుతున్నావా నాన్న, ఆహారం బాగానే దొరుకుతుందా అని అడిగేవాడు. సూర్య మాత్రం తొందరగా మాట్లాడి ఫోన్ కట్ చేసేవాడు. అవన్నీ బాగున్నాయి నాన్న, నా క్లాసు ఉంది. సూర్య తన తండ్రితో మాట్లాడటానికి పెద్దగా ఆసక్తి చూపించేవాడు కాదు. సిటీకి వచ్చిన తర్వాత తన ఎంజాయ్మెంట్కి అలవాటు పడతాడు. రామయ్యకి బాధగా అనిపించేది. కానీ నా కొడుకు పెద్దవాడు అవుతున్నాడు అని తన మనసునే సమాధానపరుచుకునేవాడు. నా కొడుకు మంచిగా ఉంటే చాలులే అని రామయ్యకి రామయ్యే అనుకొని ఫోన్ కట్ చేసి అలా ఉండేవాడు. చివరకు సూర్య ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం వచ్చింది. ఊర్లో అందరూ సంబరపడ్డారు. రామయ్య గర్వంతో చెప్పుకునేవాడు, అది నా కొడుకంటే. కానీ సూర్య ఊరికి రావడం తగ్గించేశాడు. ఉద్యోగం, జీవితం, బిజీ ప్రపంచం అన్నీ అతన్ని బంధించేశాయి.
ఒకరోజు రామయ్యకి తీవ్ర గుండె నొప్పి వచ్చింది. ఊరి వాళ్ళు ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్ అన్నాడు, వాళ్ళ కొడుకు వెంటనే రావాలి, వాళ్ళ డాడీ వాళ్ళ నాన్నకి సీరియస్గా ఉందని చెప్తాడు. వెంటనే ఊరి వాళ్ళు సూర్యకి ఫోన్ చేస్తారు. సూర్య సరిగా మాట్లాడకుండా నేను మీటింగ్లో ఉన్నాను, నేను రాలేను అని వాళ్ళతో చెప్తాడు. ఆ రాత్రి రామయ్య ఒంటరిగా ఆసుపత్రి బెడ్ మీద పడుకొని ఉన్నాడు. కళ్ళు మూసుకుంటూ నా కొడుకు బాగుండాలి అని చివరి చివరి మాటగా అనుకున్నాడు. ఉదయం రామయ్య చనిపోయాడు. ఇక రామయ్య లేడు. ఆ వార్త విన్న సూర్య వెంటనే ఊరికి వచ్చాడు. తండ్రి శరీరాన్ని చూసి కూలబడ్డాడు. తండ్రి జేబులో ఒక చిన్న కాగితం దొరికింది. అందులో ఈ విధంగా రాసి ఉంది: నాన్నగా పుట్టడం నా అదృష్టం, కొడుగ్గా నువ్వు పుట్టడం నా జీవితం. నేను లేనప్పుడు కూడా నీ మనసులో నన్ను ఊహించుకుంటే చాలు. ఆ రోజు సూర్యకు అర్థమైంది, తండ్రి అంటే నీడ, నీడ విలువ ఎండలోనే తెలుస్తుంది. తండ్రి చూపించిన మార్గం, చేసిన త్యాగం అన్నీ గుర్తొచ్చాయి. సూర్య కొంతకాలం తన ఉద్యోగానికి సెలవు పెట్టి ఊర్లోనే ఉండిపోయాడు. తండ్రి పొలాన్ని చూసుకుంటూ ఊరి ఊర్లో పిల్లలకు చదువు చెప్పడం మొదలుపెట్టాడు. రామయ్య ఇక లేడు, కానీ అతని విలువలు సూర్యలో బతికే ఉన్నాయి. తండ్రి శరీరం శరీరపరంగా వెళ్ళిపోతాడు, కానీ అతని త్యాగం, ప్రేమ కొడుకులో జీవితం అవుతుంది. రామయ్య ఆరోగ్యం బాగోపోయినా కష్టపడి తన కొడుకుని చదివించాడు. చదివించడం వల్లే తన కొడుకు సూర్య ప్రయోజకుడయ్యాడు. తండ్రి చనిపోయినా తండ్రి ఆలోచనలు మాత్రం గుర్తుపెట్టుకున్నాడు సూర్య. మొదట్లో తండ్రిని అర్థం చేసుకోలేకపోయినా తండ్రి చనిపోయాకైనా తన విలువ అయితే తెలుసుకున్నాడు. కొడుకు సూర్య తన తండ్రి విలువలనైతే తెలుసుకున్నాడు. తండ్రి నీడలో కొడుకు. ఇది ఇవాల్టి కథ. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.